సమస్త మహిమ ఘనత ప్రభావములు మన యేసయ్యకు మాత్రమే చెల్లునుగాక. యేసయ్యకు చెందాల్సిన మహిమ ఎవ్వరికీ చెందకుండునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాలం హైదరాబాద్లో జరిగిన ఒక సేవకుల కూడుకలో మాట్లాడడానికి వచ్చాను. తిరిగి వెళ్ళిపోదామని ప్రయాణమై ఆలోచిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఒక శక్తివంతమైన ఆరాధన జరుగుతుంది, అక్కడికి వెళ్ళిపో అన్నాడు. నేను ఇక్కడికి రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, Raj Prakash Paul గారు నేను ఒకటే కులం, ఆరాధికులం, సేవకులం, క్రీస్తు శిలువ సైనికులం. ఈ సైనికుల్లో రోషం కలిగి దున్నేస్తున్న సైనికుడు ఒక ఆయన ఇక్కడ ఉన్నాడు, ఆయన కలవాలి అని చెప్పి నా మార్గం మార్చుకుంటూ వచ్చాను ఈ రాత్రి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరింత మంచి దైవజనుని బట్టి నేను దేవుని ఎంతో ఘనపరుస్తున్నాను. వారికి ఇచ్చిన ఆత్మాభిషేకాన్ని బట్టి నేను దేవుని ఎంతో స్తుతిస్తున్నాను. రానున్న దినాల్లో ఒక మాట చెప్తున్నాను, ఇలా సంవత్సరాల తరబడి జరిగించే ఈ ఆరాధన పరిచర్యలు రానున్న సంవత్సరాల్లో ఊరు వెలుపట వందల ఎకరాల్లో ఖచ్చితంగా ఈ ఆరాధన కూడికలు జరగబోతున్నాయి. తెలుగు రాష్ట్రాల నుండి కాదు, భారతదేశం నుండి ప్రజలు పరుగులు పెట్టుకుని రాబోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. నేను చూస్తున్నాను, యెహోషాపాతు సైన్యం సిద్ధమవుతుంది. భారతదేశంలోని శత్రు కోటలకు బేటలు మొదలయ్యాయి. దేవుని కార్యాలు జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం. కనుక మనస్ఫూర్తిగా నా తరపున, ఏలూరులో ఉన్న మా పరిచర్యల తరపున దైవజనులు Raj Prakash Paul గారిని, వారి కుటుంబాన్ని అభినందిస్తూ, దేవుని సేవకునిగా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఇలాంటి కార్యక్రమాలు పెట్టినందుకు నేను తెలియచేస్తూ, దైవ సేవకులు జయపాలయ్య గారికి, వారి కుటుంబం అంతటికీ వందనాలు తెలియచేస్తున్నా.